అమ్మా, 2026 ఆంగ్ల సంవత్సర శుభ ఆశీస్సులతో వృషభ రాశి వారికి మొదటి 6 నెలలు అత్యంత అద్భుతాలు ఉండబోతున్నాయి. రెండవ అంటే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, June వరకు సూపర్. జూలై, ఆగస్టు నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, మళ్ళీ బ్యాక్ పొజిషన్ వెళ్ళిపోవడం కానీ, లేదా కొంత ఎలాంటిదైనా అంటే గతంలో మనం ఒక దగ్గర వర్క్ చేస్తున్నాం, సో అక్కడి నుండి మనకు కొంచెం ఇబ్బంది కలిగించి వేరే చోటకు వెళ్ళామనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఏమిటి అంటే మళ్ళీ పాత ప్లేస్కే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఒక గృహాన్ని నిర్మించుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని కేసులు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. పోలీసు రిలేటెడ్ కేసెస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో ఒక రకంగా కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి ఉంటుంది. ఎవరికైతే 50+ ఉంటుందో వారికి తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది.